సి ఎం జగన్ మోహన్ రెడ్డి పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని వైఎస్ఆర్సీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో బుధవారం నాడు నెల్లూరు వైఎస్ఆర్ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి తదితరులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల తర్వాత టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డిలు కనిపించారని అన్నారు. నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి సొంత వ్యాపారాల కోసం విదేశాల్లో తిరుగుతూ ఉంటారని చెప్పుకొచ్చారు.
వినయ్ కుమార్, తరుణ్ కుమార్, రాజేష్.
సంవత్సరాలు పనిచేసి రాజ్యసభలో నేను ఆరు టర్మ్స్ పనిచేసి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాం. మాకు ఏ వ్యాపారము లేదు, వేరే ఏ యావగేషను లేదు. ప్రజల సమస్యలను పరిష్కరించడమే, ప్రజల సమస్యలే మా సమస్యలుగా భావించి మీ యొక్క అనుక్షణం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మీకు మీ దగ్గర కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ మీ సమస్యలను పరిష్కరించడమే మా బాధ్యత, లక్ష్యంగా భావించి మీ మీ ముందుకు వస్తా ఉన్నాం. మీ మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నటువంటిదే నా కోరిక, ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కోరిక, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కోరిక.
డబ్బున్నటువంటి వాళ్ళు ఎలాగైతే వ్యాపారస్తులు ఎవరైతే ప్రజానాయకులు కాలేరో, మీ యొక్క పార్లమెంటుకు కానీ, నెల్లూరు పార్లమెంటుకు కానీ, కోవూరు శాసనసభకు కానీ డబ్బున్నటువంటి వాళ్ళు పోటీ చేస్తున్నారు. పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెం కోవూరు అసెంబ్లీకి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎన్ని వందల కోట్లైనా కూడా ఖర్చు పెట్టవచ్చు మీ యొక్క శాసనసభకు పోటీ చేసేటటువంటి ప్రశాంతి గారు. కానీ డబ్బులు ఖర్చు పెట్టవచ్చే కానీ ఆ డబ్బులతో మీ మనసును కొనలేరు అన్నటువంటి విషయం మాత్రం నేను చెప్పగలను. ఈసారి పెన్షన్ రాకపోవడానికి, ఆలస్యం కావడానికి కారణం ఎవరు? నిమ్మగడ్డ రమేష్. నిమ్మగడ్డ రమేష్ ఎవరో కాదు, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి, గతంలో ఎలక్షన్ కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన చేత ఎలక్షన్ కమిషన్కి ఒక ఫిర్యాదు చేయించి వాలంటీర్ వ్యవస్థ మొత్తం ఈరోజు కొలాప్స్ చేసినటువంటి మనిషి చంద్రబాబు నాయుడు. ఆయనకు భాగస్వామి ఈరోజు మీ తెలుగుదేశం పార్టీలో మీ దగ్గరికి వస్తా ఉన్నాడు పార్లమెంటు సభ్యుడిగా, మీ దగ్గరికి అసెంబ్లీలో ఆయన భార్య వస్తా ఉంది. తగిన బుద్ధి చెప్పండి. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి వాలంటీర్స్ ద్వారా పెన్షన్ ఇస్తుంటే, ఈరోజు ఎలక్షన్ కమిషన్లో పిటిషన్ పెట్టి వాలంటీర్స్ జోక్యం చేసుకోవడానికి లేదు, వెళ్ళడానికి లేదు అన్నటువంటి విషయాన్ని చెప్పి ఆదేశాలు ఇప్పించి అవ్వాతాతల్ని సచివాలయం, గ్రామ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చారు. మీరంతా చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో కానీ టీవీల్లో కానీ. వెళ్ళలేనటువంటి వాళ్ళు, నడవలేనటువంటి వాళ్ళు, వయసు పైబడినటువంటి వాళ్ళు ఈరోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు వల్ల, చంద్రబాబు నాయుడు పార్టీలు, ఆయన నమ్మినటువంటి పార్టీల వల్ల. ఇదంతా కూడా తాత్కాలికమే. మీరు రెండు నెలల కాలం తర్వాత రెండు నెలలు బహుశా అవస్థ పడవచ్చేమో. ఆ తర్వాత మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా గతం కన్నా మనం ఇంకా అనుభవం సంపాదించాం. గతంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, గతంలో ఏదైతే అభివృద్ధి సాధించామో అంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు, అంతకన్నా మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలు మీకు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని, మీ నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో మనం అభివృద్ధి చెందించుకోవాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధినాయకుడు కానీ, నేను కానీ, అన్నగారు కానీ సదా మీ సేవలో ఉంటామని మరొక్కసారి నేను మన మనం తెలియజేసుకుంటా. డబ్బు ఇచ్చినా మీరు తీసుకోండి, మీ ఓటు మాత్రం మీ మీలో ఉండేటటువంటి ప్రజానాయకులకే మీరు వేయండి అని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్క విషయం మీ దృష్టికి తీసుకురావాలి. అన్న చెప్పినట్టుగా మీరు ఎన్నికలైన తర్వాత ప్రశాంతమ్మే గాని శాసనసభకు ఎన్నికైతే ఎన్నిక కాదు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేసుకోరు, ఆ విషయం తెలుసు. పరిస్థితులు ఎలా ఉంటాయన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ముందు కుక్కలు ఉంటాయి, కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, ఆ తర్వాత పోలీసు వారు ఉంటారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వెళ్ళడం అన్నది కష్టం. వెళ్ళిన తర్వాత కూడా గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ వెళ్ళాలన్నా కోవూరులో ఎటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఉండదు. ఒకవేళ నెల్లూరులో ఉన్నా నెల్లూరులో మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో మీకు ఒక్క పదహైదు రోజులు కూడా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళని కలవాలంటే మీరు దుబాయ్కైనా వెళ్ళాలి, సింగపూర్కైనా వెళ్ళాలి, లేకుంటే ఆఫ్రికాకైనా వెళ్ళాలి. మీరు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారా?